Young tiger NTR Devara చిత్రం ప్రచార కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. మంగళవారం విడుదలైన ట్రైలర్తో పాన్ ఇండియా వైడ్గా devara సినిమా గురించి చర్చ నడుస్తోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో భారీ అంచనాలు కూడా ఉన్నాయి. ఇక ట్రైలర్లో కొరటాల శివ ఎన్టీఆర్ని పవర్ఫుల్గా చూపిస్తూనే సముద్రానికి సంబంధించిన స్టన్నింగ్ విజువల్స్ అందించారు. ఎన్టీఆర్ ఈ సినిమాలో డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న సినిమా ఇది. దీంతో అంతా కొరటాల ఎలా కంబ్యాక్ ఇస్తారని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఒక మెగా సెంటిమెంట్ devara సినిమాకి అనుకూలంగా ఉంది. మెగా హీరోస్కి ఫ్లాప్ ఇచ్చిన తర్వాత ఆ దర్శకులు నందమూరి హీరోస్తో సూపర్ హిట్ అందుకున్నారు. ఆ సినిమాలేంటో ఆ దర్శకులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. డైరెక్టర్ బాబీ పవన్ కళ్యాణ్తో 2016లో సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా తెరకెక్కించారు. ఆ మూవీ పెద్ద డిజాస్టర్. ఆ వెంటనే బాబీ ఎన్టీఆర్తో జై లవకుశ సినిమా తెరకెక్కించారు. ఆ మూవీ మంచి విజయం కూడా సాధించింది. బాబీకి మంచి పేరు కూడా తెచ్చిపెట్టింది. ఇక 2018లో త్రివిక్రమ్ శ్రీనివాస్ అజ్ఞాతవాసి సినిమాతో పవన్ కళ్యాణ్కి దారుణమైన ఫ్లాప్ ఇచ్చారు. అదే ఏడాది యంగ్ టైగర్ ఎన్టీఆర్తో అరవింద సమేత సినిమా తెరకెక్కించి సాలిడ్గా కంబ్యాక్ ఇచ్చారు. బోయపాటి శ్రీను 2019లో రామ్ చరణ్తో వినయ విధేయ రామ సినిమా రూపొందించారు. ఆ మూవీ డిజాస్టర్ కావడమే కాదు, బోయపాటికి విమర్శలు సైతం తెచ్చిపెట్టింది. ఆ తర్వాత బాలయ్యతో బోయపాటి అఖండ అనే సినిమా తెరకెక్కించారు. ఆ మూవీ బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా కూడా నిలిచింది. ఇప్పుడు కొరటాల శివ మెగాస్టార్ చిరంజీవితో ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత ఎన్టీఆర్తో devara సినిమా చేస్తున్నారు. మెగా హీరోస్కి ఫ్లాప్, ఆ తర్వాత నందమూరి హీరోస్కి హిట్ అనే సెంటిమెంట్ devara సినిమాకి కూడా కలిసి వస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. మరి సెప్టెంబర్ 27న ఏం జరుగుతుందో చూడాలి మరి.